యెహెజ్కేలు గ్రంథం ఐదో అధ్యాయము తొమ్మిదో వాక్యం. అందుకే నేను ముందుగా చెప్తున్నాను, ఇక్కడ పరిస్థితి వేరు, కానీ మనకు అవసరం కనుక ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే ఈ హేయ కృత్యములను బట్టి, యెహెజ్కేలు గ్రంథం తీశారు అందరూ, ఐదో అధ్యాయం తొమ్మిదో వాక్యంలో, నీ హేయ కృత్యములను బట్టి పూర్వమందు నేను చేయని కార్యమును ఇంక మీదట నేను చేయబోనుకొనిన కార్యము నీ మధ్య జరిగింతును. ఇక్కడ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి, ఇక్కడున్న పరిస్థితి వేరు. కానీ అయితే ప్రభు మనతో చెప్తున్నది ఏంటయ్యా అంటే, ఆగిపోయిన ప్రతి కార్యాన్ని ఇంక మీదట ప్రభు నీ మధ్యలో ఉండి చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. ఏ కార్యాన్ని అయితే నువ్వు ఆగిపోయిందో, ఏ కార్యాన్ని అయితే చెయ్యాలని తలపెట్టుకున్నావో, ఆలోచనలో ఉందో, నీ మనసులో ఉందో, ఆ కార్యాన్ని చేయలేక, డబ్బులు సమకూడక, అన్నీ అనుకున్నా ఏమండి ఒక దారికి రాక ఆగిపోయినావేమో. ఏ కార్యాన్ని అయితే నువ్వు చూడాలనుకుంటున్నావో ఆ కార్యం మధ్యలో ఆగిపోయిందేమో, ఆ కార్యాన్ని ముందు కొనసాగించలేకపోతున్నావేమో. అది ఇల్లు కానీ, లేకపోతే వ్యాపారం కానీ, నువ్వు చేస్తున్న పని కానీ, ఏదో నాకు తెలియదు కానీ మొత్తానికి ఏదో ఆగుంది, ఏదో ఆగిపోయింది నీ జీవితంలో. అది ఏ కార్యమో నాకు తెలియదు కానీ ప్రభు ఈ దినాన చెప్తూ ఉన్నాడు, ఆగిపోయిన ప్రతి కార్యాన్ని నేను ఇంక మీదట చేయబోతూ ఉన్నాను. ఆమేన్. ఆగిపోయిన ప్రతి కార్యాన్ని మధ్యలో ఉండి నేను చేస్తాను. ఇది ఆగిపోయిందేమో, ఏ కార్యాన్ని అయితే నువ్వు చూడాలనుకుంటున్నావో, అయ్యా నా బ్రతుకు బాగుంటే నేను కూడా పనికి వెళ్ళి అంత నాలుగు రూపాయలు సంపాదించుకొని నా అప్పులు నా బ్రతుకు మార్చుకుంటాను అని అనుకుంటున్నావు, అది ఆగిపోయిందేమో, ఆ కార్యాన్ని నా ప్రభు నీ ఎదుట చేయబోతూ ఉన్నాడు. నువ్వు ఏదైనా వ్యాపారం చేయాలనుకొని ఆ వ్యాపారానికి ఏది సమకూడక నాలుగు రూపాయలు వస్తుందిలే అని అనుకుంటే అప్పంతా ఆ డబ్బులంతా అలాగే నిలిచిపోయిందేమో. ప్రభు అంటారు, ఇంక మీదట అది నిలిచిపోదు. ఖచ్చితంగా నీ జీవితంలో ఆ కార్యాన్ని నువ్వు తలపెట్టేటట్లుగా నీ జీవితంలో నా ప్రభు ఇంక మీదట చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. ఇంకా ఆ కార్యం నిలిచిపోదండి. ఎవరైనా నీకు డబ్బులు ఇవ్వాలేమో, ఆ డబ్బులు ఇవ్వకుండా నిన్ను ఇంకా బాధ పెడుతూ ఇబ్బంది పెడుతూ అది అట్లాగే ఆగిపోయిందేమో, ప్రభువే దాన్ని జోక్యం చేసుకొని ప్రభువే దిగివచ్చి నీ కార్యాన్ని ప్రభు సఫలం చేయునుగాక. ఇలాగే చెప్పుకుంటూ పోతే ప్రభు ఎన్నో కార్యాలు చేశాడు. ఆగిపోయిన ఎన్నో కార్యాలు ప్రభు చేసినట్లుగా బైబిల్లో రాయబడింది. కనుక నేను క్లుప్తంగా చెప్తున్నాను, ఆగిపోయిన ప్రతి కార్యాన్ని ప్రభు ఏం చేస్తాడు? చెయ్యడం ప్రారంభిస్తాడు. అది ఆగిపోదు ఇంక నీ జీవితంలో. ప్రభువే జోక్యం చేసుకుని నీ మధ్యలోనికి వచ్చి ఆగిపోయిన ప్రతి కార్యాన్ని ప్రభు చేయడం ప్రారంభిస్తాడు. అందుకే యేసు ప్రభు కూడా మనం చూడగలుగుతాం, మొట్టమొదటిగా యేసయ్య చేసిన మొదటి కార్యం ఏంటి? నీటిని ద్రాక్షరసంగా చేశాడు. ఆగిపోతుంది ఇంక వివాహం, ఇంక చేయలేను, ఇంకేమైపోతుందో, నలుగురు మధ్యలో నవ్వులు పాలైపోతుందేమో, ఏదో పెద్ద బడాయితో వచ్చాను, ఏదో చెయ్యాలనుకున్నాను, అయితే నలుగురు మధ్యలో నవ్వులు పాలైపోతుందేమో, ఎందుకు వచ్చిందిలే అని అనుకునే ఒక పరిస్థితిలో ఉన్నప్పుడు ఆగిపోతున్న ఆ పరిస్థితిని దేవుడు ఆ కార్యాన్ని కడముట్టించినట్లుగా నా దేవుడు నీ కార్యాలన్నిటినీ సఫలం చేయునుగాక.
మరొక చివరి మాట, ఇది ఏంటి అని అంటే, ఇంక మీదట నీ వంటి వాడు ఒక్కడు కూడా ఉండకుండా ప్రభు చేయబోతున్నాడు. రాజుల మొదటి గ్రంథం చివరి మాట, రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయము మూడో అధ్యాయం పన్నెండో వాక్యంలో సొలొమోను గురించి మాట ప్రభు మాట్లాడుతున్నారు. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను, పూర్వీకులలో నీ వంటి వాడు ఒక్కడు లేడు, ఇంక మీదట నీ వంటి వాడు ఒక్కడును ఉండడు. ఇది చాలా ప్రాముఖ్యమైన మాట, చివరి మాట. ఇంక మీదట నీ వంటి వాడు ఒక్కడు కూడా ఉండకుండేటట్లుగా ప్రభు నిన్ను మార్చబోతూ ఉన్నాడు. ఆమేన్. నీ వంటి వ్యక్తి, నీలాంటి మంచి మనిషి ఇంక మీదట భూమి మీద ఉండకుండేటట్లుగా నీవు మారేటట్లుగా నా యేసయ్య నిన్ను మార్చబోతూ ఉన్నాడు. ఇంక మీదట ఏమండి, మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, కొంతమందిని తిడుతూ ఉంటారు, అయ్యా ఈలాంటి భూమి మీద ఈలాంటి దుర్మార్గుడు ఉండడయ్యా, ఈలాంటి తాగుబోతుడు ఉండడయ్యా, ఈలాంటి పాపాత్ముడు ఉండడయ్యా అని అనే మాటలు మనం వింటూ ఉంటాం తరచుగా. అయితే ప్రభు అంటారు, ఇలాంటి వాడిగా నిన్ను చేయను, ఇలాంటి వ్యక్తిగా నిన్ను నిలబెట్టను సమాజంలో. నీ వంటి వాడు నీ కుటుంబంలో కానీ నీ ఎదుట కానీ నీ వంటి వాడు ఉండకుండేటట్లుగా నిన్ను నిన్ను మార్చాలని ఆలోచిస్తూ ఉన్నాను. ఇంక మీదట నువ్వు అలా మారాలి, ఇంక మీదట మనం అలా జీవించాలి. ఇమ్మానుయేలు ప్రార్థనా మందిరంలో ఉంటున్న ప్రతి విశ్వాసి ఎలా ఉండాలో తెలుసా? ఇంక మీదట ఇంక మీదట నీ వంటి ఆత్మీయురాలు ఇంకొకరు ఉండకూడదు. ఇదే పోటీ అయిపోవాలి మనకు. ఏమక నాకంటే ముందు ఎవరు రాకూడదు మందిరానికి. దేవుడు నేను చూసినప్పుడు కూడా సొలొమోను ఎలాగైతే అంటున్నాడు, ప్రభు నీ వంటి వాడు పూర్వీకుల్లోనూ ఇంక మీదట ఎవడు ఉండకుండేటట్లుగా నేను నిన్ను చేస్తాను. పూర్వీకుల్లో అంటే ఇదివరకు పది గంటలకు ఆరాధన అంటే పదకొండు గంటలకు వచ్చే వాళ్ళని కాదు దేవుడు చూసేది. నేను ఎన్ని గంటలకు వెళ్ళాలి? తొమ్మిదిన్నరకి వెళ్ళాలి, తొమ్మిది గంటల నలభైకే వెళ్ళాలి, ప్రార్థన స్టార్ట్ చేయకముందే వెళ్ళాలి. నీ వంటి వాడు ఇంకొక ఆత్మీయుడు ఉండకదన్న వైరాగ్యంతో నువ్వు బ్రతకాలని ప్రభు ఆయుష్పడుతున్నాడని. బైబిల్లో ఎంతోమంది భక్తులు ఉన్నారు. అలాంటి భక్తి కలిగిన వాళ్ళు అలాంటి వ్యక్తులు మళ్ళీ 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 చూడలేం. ఎవరు క్యారెక్టర్ వాళ్ళకే డిఫరెంట్. ఏమండి మీకు అర్థమైందా? ఎవరిది వాళ్ళకే అయిపోతుంది కానీ వాళ్ళతో సాటైన వ్యక్తులను మరి ఒకరిని చూపించలేం. ఎందుకంటే వాళ్ళు అలా జీవించారు, వాళ్ళు వంటి వాళ్ళు ఇంకొకరిని చూడలేకపోతున్నాం బైబిల్లో. అబ్రహాము వంటి విశ్వాసం కలిగిన వ్యక్తిని మరి ఎక్కడైనా చూడగలుగుతామా? చూడగలుగుతాం. అతనే అతనే అతను వంటి వాడు ఇంక లేడు.
ఆ తర్వాత యోసేపును మనం గమనించండి. యోసేపు జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు. ఆ తర్వాత అతన్ని తీసుకుని వెళ్ళి సింహాసనం మీద కూర్చొని పెట్టాడు దేవుడు. మరి అలాంటి వ్యక్తి యవనస్తుని మనం చూడగలుగుతామా? చూడలేము. మరి ప్రభు కూడా మనల్ని చూసినప్పుడు నీ వంటి వాడు భూమి మీద కానీ, నీ ఇంట్లో కానీ, నీ సంఘంలో కానీ నీ వంటి వాడు ఉండకూడదని ప్రభు ఆశపడుతున్నాడండి. నా కొడుకయ్యా, నా రక్తమయ్యా అనకూడదు. నీకన్నా ఎక్కువగా బ్రతకాలి నువ్వు ఎలా ఆశపడుతుంటావు? ఏమండి, మనం మంచిగా ఉండలేకపోయినా, మనం మంచిగా చదువుకోలేకపోయినా, మనం మంచిగా ఉద్యోగం చేయలేకపోయినా, నేను కష్టపడినా నా బిడ్డ ఏం చేయాలి? ఓ మంచి ఉద్యోగం తెచ్చుకోవాలయ్యా. వాడు నాలా కష్టపడకూడదయ్యా, ఎండల్లో వాడు చేయలేడయ్యా, నా కొడుకు అమాయకుడయ్యా. అబ్బా, ఈ రోజుల్లో అమాయకులు ఎవరు లేరులేమ్మా అన్నా, ఈ రోజుల్లో అనా అమాయకులు ఎవరు లేరు. ఉన్నారా? ఉన్నారని అనుకుంటే అంతకంటే అమాయకులు మనమే. తల్లి ప్రేమ అలాంటిది, తండ్రి ప్రేమ అలాంటిది, మనం ఏం చేయలేం దానికి. నా కొడుకు అట్లా చేయలేడయ్యా, నా కొడుకు మంచిగా బ్రతకాలయ్యా, నా కొడుకు నాకంటే ఉన్నతంగా బ్రతకాలి అని ఆశపడతావే. మరి మనం ఆరాధిస్తున్న తండ్రి కూడా అదే ఆశపడతాడండి. జ్యోతక్క కంటే ఆమె వంటి వారు ఇంకొకరు ఉండకూడదు, రత్నక్క కంటే ఆమె వంటి వాళ్ళు ఇంకొకరు ఉండకూడదు. నువ్వు దేనికి దానికి అయిపోవాలి. ఏమండి, నీకు మించిన వాళ్ళు ఉండకూడదని ప్రభు ఆశపడుతూ ఉన్నాడండి. మహాశ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఒక్క రోజులు అన్నిటినీ పోగొట్టుకొని అనారోగ్యం చేత బాధపడుతూ కుష్టి వ్యాధితో కూర్చొని ఉన్న ఆ యోబు లాంటి వ్యక్తిని మనం ఎక్కడైనా చూడగలుగు? అయ్యా యోబు కంటే శ్రమలయ్యా నాకా యాడొచ్చినాయ్యా నీకా? నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు, యోబు కంటే ఎక్కువ శ్రమలు వచ్చినాయి నాకు అన్నాడు. యోబు కంటే ఎక్కువ వచ్చినాయా? ఏం వచ్చినాయా అంటే అవి చాలా చెప్పలేములే అన్నాడు. అంటే ఏం రాలేదని అర్థం. యోబుకి ఎన్ని వచ్చాయండి? ఒక్క రోజులోనే ఉన్న ఆస్తి పోయింది, బిడ్డలను పోగొట్టుకున్నాడు, ఏకాకిగా నిలబడ్డాడు. ఏమండి, అంతటితో ఆగితే బాగుండు, కుష్ఠరోగం వచ్చి ఎక్కడ నిలబడ్డాడు? కుక్కలు వచ్చి నాకుతున్నాయండి. చూసారు ఎంత హీనమైన పరిస్థితి అండి. అలాంటి వచ్చాయా మనకి ఎప్పుడైనా? కానీ అతని వంటి వాడు ఎక్కడైనా ఉన్నాడా బైబిల్లో? లేడు. ఎవరికి వాళ్ళే, ఎవరికి వాళ్ళే, ఎవరికి వాళ్ళే ఉన్నట్లుగా నా దేవుని ప్రియులారా, నా యేసయ్య కూడా నిన్ను అలా కోరుకుంటున్నాడండి. అక్క అంతేనా? ఎల్ఈడి లైటు ఉందా? దాన్ని చూస్తే మళ్ళీ చూడలేము మిమ్మల్ని. ఆ లైట్ ఉందా? దానికి అదే. ఆ కింద ఇంకొక లైట్ ఉందా? దాని కింద ట్యూబ్ లైటు. దాన్ని వేసినా దీన్ని వేసినా అది కనబడట్లే. ఇది కనబడుతుందా లేదా? దేనికి అదేనండి, దేనికి అదే. నీకు నీవే, నీవు ఉన్నతంగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. నీ వంటి వాడు పూర్వీకుల్లో ఉండకూడదు, ఇంక మీదట ఉండకూడదు అని దేవుడు ఆశపడుతున్నాడు. ఇదే నా తండ్రి ఆశపడుతున్న ఆశ. ఇంక మీదట ఇలా మనం బ్రతకాలి అని అంటే మనం ఏం చేయాలో తెలుసా అండి? ప్రభువు కొరకు మన జీవితాల్ని మార్చుకొని యాకోబు వలె బ్రతుకున్న మనల్ని ఇశ్రాయేలుగా మార్చాలని, దేవుని కొరకు పోరాడే వ్యక్తులుగా అలాగున మనం బ్రతకాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఎవరి కోసం బ్రతుకుదాం? ఇంక మీదట నీతి కిరీటం మన కొరకు ఉంచబడింది, దానికోసం పోరాడదాం. అలా మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు ఇంక మీదట ప్రభు మన జీవితాల్లో ఐగుప్తుని చూడనీయడు, అపాయముని యొద్దకు రానీయడు. ఆగిపోయిన ప్రతి కార్యాన్ని ఇంక మీదట ప్రభు చేస్తాడు. ఆ తరువాత నీ వంటి వాడు ఇంక మీదట ఉండనీయకుండా మన మధ్యలో, మన గ్రామంలో, నీ కుటుంబీకుల్లో, నీ రక్త సంబంధికుల్లో నీ వంటి వాడు ఉండకుండా నా యేసయ్య నిన్ను దీవించునుగాక. ఇంక మీదట సిగ్గుపడనీయకుండా, నీ ముఖము తెల్లబారనీయకుండా, నీ నోటి నిండా నా యేసయ్య నవ్వు కలగ చేయునుగాక. ఆమేన్. ఈ కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో ప్రభు స్థిరపరిచి నీరు కట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్.